రేవంత్ రెడ్డి నిన్న ఇక్కడ చూడొచ్చు మనం, పంచుకు తింటే పట్టు వచ్చినట్ట, దళితులను బీసీలను క్యాబినెట్ నుంచి తీసేస్తే పాలనపై పట్టు చిక్కినట్ట. అంటే కేసీఆర్ని ఇండైరెక్ట్గా కౌంటర్ చేస్తున్నాడు. ఏంది, పోయినసారి దళిత ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు ఉన్నటువంటి రాజయ్యను అట్లాగే కడియం శ్రీహరిని పార్టీ పదవి నుంచి తీసేసిండు. అట్లా తీసేస్తే పాలన మీద పట్టున్నట్ట, నేను రోజుకు 18 గంటలు కష్టపడుతున్నా, నాకు పాలన మీద పట్టు లేదా అనేటువంటిది కౌంటర్ చేస్తున్నాడు. వాస్తవంగా గతంలో కేసీఆర్ తీసేసిండు దళితులను, ఉప ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి ఇద్దరిని తీసేసిండు. అట్లా పాలన మీద పట్టున్నట్ట, నాకు పాలన మీద పట్టు లేదా, రోజుకు 18 గంటలు నా ఫ్యామిలీతోటి కూడా గడుపుతలేను, కానీ వచ్చి ప్రజాపాలన కోసం ప్రజల కోసం తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా విధులు నిర్వర్తిస్తున్నా, నన్ను అట్లా అంటారా అని చెప్పేసి నిన్న చూడొచ్చు మనం. రోజుకు 18 గంటలు పనిచేస్తుంటే నాకు పట్టు రాలేదట, హూందాగా ఉంటే అర్థం చేసుకునే వాళ్ళే ఉండాలిగా, మాకు మానవత్వం విజ్ఞత ఉంది, మీకు అవి లేవు, అడ్డగోలుగా సంపాదించిన డబ్బుతో సర్కారుపై దుష్ప్రచారం, 11% వడ్డీకి అప్పు తెస్తే నేను దాన్ని 5%కి మార్పించా. అప్పు అయితే తెచ్చిండు మొత్తం మీద. ఆయన కేసీఆర్ 11% తెస్తే ఈయన 5%కి తెచ్చిండట, 5% తెచ్చిండు. నోటిఫికేషన్లు ఇచ్చి కేసులు వేసి భర్తీ చేయకుండా ఆపేసిరు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్పై సీఎం రేవంత్ ధ్వజమెత్తినట. టెంపర్మెంట్ విషయంలో తగ్గేదే లేదని స్పష్టీకరణ. 588 మందికి కారుణ్య, 334 మందికి కొలువు ప్రయత్నాలు. అయితే రేవంత్ రెడ్డికి కేసీఆర్కు చాలా తేడా ఉంది. ఏంది, కేసీఆర్ ఏదన్నా ఉంటే మనసులో పెట్టుకొని చేసేవాడు, అంటే ఎట్లా పడితే అట్లా మాట్లాడకుండా. కేసీఆర్కు వైఎస్ రాజశేఖర రెడ్డికి ఇంకా చాలా తేడా ఉంది. అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి నోట్లకెళ్ళి మాట తక్కువ వచ్చేది, పనులు ఎక్కువ చేసేది, మైండ్లో పెట్టుకొని ఏం చేయాలన్నా చేసేది. అట్లా ఆయనకు కొంచెం తేడా. ఇక రేవంత్ రెడ్డి కేసీఆర్కు చాలా తేడా ఉంది. ఇక రేవంత్ రెడ్డి ఏంటంటే కొంత ఉడుకు రక్తం ఉండు కాబట్టి ఏది ఆపుకోలేక టక్కున అంటాడు, ఏ అంటే ఈయన ఏ అనడం అంతే. అట్లా ఒక ముఖ్యమంత్రి హోదాలో కొంత విఘ్నతగా, కొంత అంటే స్టెబిలిటీ కలిగి ఉండి ఈ ఏవైతే ఉద్వేగాలు ఉన్నాయో, భావోద్వేగాలు ఉన్నాయో అవి కంట్రోల్ చేసుకొని ఆ ముఖ్యమంత్రి పీఠానికి అనుగుణంగా, ముఖ్యమంత్రి స్థాయికి అనుగుణంగా మాట్లాడితే బాగుంటుంది. ఇది ఒకటి రేవంత్ రెడ్డి మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద చర్చ లోతుగా జనాల్లో బాగా నడుస్తుంది అనే మాటలు ఒక రకంగా ఉన్నాయి. ముఖ్యమంత్రి అట్లా మాట్లాడాల్సింది కాదు, ముఖ్యమంత్రి కొంత రిస్ట్రిక్షన్స్ పరిధులు ఉంటాయి, ఆ పరిధి దాటి మాట్లాడుతున్నాడు, ఒక సాధారణ కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్తలకు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. కాబట్టి ఆ మాటలు పనుల విషయంలో చేయాలి తప్ప మాటలు పోరన్ లెక్క, ఒక ఉడుకు రక్తం ఉన్నటువంటి యువకుని లెక్క అట్లా మాట్లాడకుండా పాలన మీద దృష్టి పెట్టాలి. ఆ కౌంటర్లు ఎన్కౌంటర్లు ఆనేయొద్దు అని అనుకున్నటువంటి కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉంటారు, అధికార ప్రతినిధులు ఉంటారు, లేకపోతే విప్పులు ఉంటారు. వీళ్ళకి చెప్పాలి, ఏ మీరు చూసుకోరు నన్ను ఆయన తిడుతుండు, మీరు మాట్లాడరు అని చెప్పాలి. కానీ ఈయననే కౌంటర్ డైరెక్ట్ చేయడం వల్ల ప్రజల్లో చులకన భావం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.